డియర్ టీచర్స్, టాపర్లలా ఆలోచించడానికి ఏం చేయాలి? అందరూ ఏమనుకుంటారంటే టాపర్ కావాలంటే బై గాడ్ గిఫ్ట్, ఇది పుట్టుకతోనే వస్తుందని అనుకుంటారు. సో ఇది ఏమాత్రం నిజం కాదు. మరి టాపర్లలో ఆలోచించాలంటే ఏం చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. By the by, I'm doctor Venu Balakonda. మీరందరూ చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. So మనం ఈ వీడియోలో మనం ఈ యొక్క టాపర్లలో ఆలోచించడానికి ఏం చేయాలో ఇప్పుడు ప్రస్తుతం మనం చూద్దాం. సో టాపర్లలో ఆలోచించడం అనేది సహజ ప్రతిభ కాదు అని గుర్తుపెట్టుకోండి. ఇది బై గాడ్ గిఫ్ట్ కాదని గమనించండి. ఇది శిక్షణతో వచ్చే మానసికమైనటువంటి అలవాటు. ఇది మనం రె రెగ్యులర్గా మనం ప్రాక్టీస్ చే చేస్తే వచ్చేటటువంటి ఒక సైకలాజికల్ ట్రైనింగ్ అని గుర్తుపెట్టుకోండి. మరి ఏం చేయాలి టాపర్లలో ఆలోచించాలంటే ఏం చేయాలి? అందరూ ఏమనుకుంటారంటే ఫలితం మీద దృష్టి పెడతారు. సో ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఫలితం మీద కాదండి, ప్రక్రియ మీద, ప్రాసెస్ మీద దృష్టి పెట్టండి. మీరు చదివేటప్పుడే ఆ ప్రాసెస్ మీద, ఏ అంశాన్ని అయితే మీరు చదువుతున్నారో ఆ అంశం మీద కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. డేవిడ్ అస్బెల్ అనే అతను మీనింగ్ఫుల్ లెర్నింగ్ గురించి చెప్పాడు. ఇతను ఏం చెప్పాడు అని అంటే, నువ్వు చదివేటటువంటి అంశాన్ని అర్థవంతంగా ఒక్కసారి చదివినా కానీ ఎక్కువ కాలం గుర్తుంటుందని చెప్పాడు డేవిడ్ అస్బెల్. సో కాబట్టి మీరు ఫలితం మీద కాకుండా ప్రక్రియ మీద దృష్టి పెట్టండి, సక్సెస్ఫుల్ అవుతారు. సాధారణ విద్యార్థులు ఏం చేస్తారంటే కేవలం మార్కుల గురించి ఆలోచిస్తారు. ఎప్పుడైతే మీరు మార్కుల గురించి ఆలోచించారో ఆటోమేటిక్గా మీకు ఒత్తిడి పెరగడం జరుగుతుందండి. సో మార్కుల గురించి కాకుండా ఎలా అసలు ఈ ప్రశ్న ఎలా పరిష్కరించాలి అనే దాని మీద దృష్టి పెడితే ఆటోమేటిక్గా మీరు టాపర్ అవుతారు. సో ఇంకొక విషయం ఏంటంటే, ప్రశ్న చదువుతున్నప్పుడు ఈ ప్రశ్న ఏం పరీక్షిస్తుంది అని మిమ్మల్ని మీరే అనుకోండి, మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. అసలు ఇది ఏం అడుగుతుంది, దీని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, దీని యొక్క హిస్టరీ ఏంటి, దీని యొక్క కాన్సెప్చువల్ మీనింగ్ ఏంటి అనేది మీరు అందరూ ఒకసారి మిమ్మల్ని మీరు అనుకుంటే ఆటోమేటిక్గా దాని గురించి లోతైనటువంటి సమాచారాన్ని సేకరించడానికి, అవగాహన పొందడానికి అవకాశం ఉందని గమనించండి. ఇక రెండవ అంశం ఏంటి అని అంటే, ప్రశ్నను విభజించి అలవాటు చేసుకోండి. ఇప్పుడు ఎగ్జామినేషన్లో ఇచ్చేటటువంటి ప్రశ్న ఏదైతే ఉందో ఆ ప్రశ్నను విభజించి అలవాటు చేసుకోండి. ముఖ్యంగా ఇచ్చినటువంటి ప్రశ్నలో ఎటువంటి కీలక పదాలు ఉన్నాయి, కీలక పదజాలం ఏమైనా ఉందా, కీవర్డ్స్ ఏమైనా ఉన్నాయా, చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇచ్చినటువంటి పదజాలంలో not acceptable words అంటే నిరాకరించే పదాలు, not accept ఇట్లాంటి పదాలు ఏవైతే ఉంటాయో ఆ పదాలు ఉన్నటువంటి ఆప్షన్స్ ఖచ్చితంగా రాంగ్ అవుతాయి. ఓకేనా? తర్వాత ఇచ్చినటువంటి క్వశ్చన్ మొత్తాన్ని హోలిస్టిక్గా చూడాలి. అంటే నాలుగు ఆప్షన్ని ఒక భావన ఇంటిగ్రేటెడ్గా హోలిస్టిక్ అప్రోచ్ చూసినప్పుడు మీకు ఆ ప్రశ్నలు అడిగే భావన ఏదైతే ఉందో ఆ భావన మీకు అర్థమవుతుందని గమనించండి. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, టాపర్లు ఎవరైతే ఉన్నారో టాపర్లు ప్రశ్నను చదవరు, ప్రశ్నను ఎప్పుడైనా సరే విశ్లేషిస్తారని గుర్తుపెట్టుకోండి. మీరు కూడా అంతే, ప్రశ్నను విశ్లేషించే ప్రయత్నం చేయండి. ఆ ప్రశ్నకు సరైనటువంటి సమాధానం రావడానికి అవకాశం ఉంది అని గమనించండి. తర్వాత నెక్స్ట్ మూడవ అంశం ఏంటంటే, ఇచ్చినటువంటి ప్రశ్నలో తప్పు ఎంపికలను తొలగించడం. దీన్ని ఏమంటారంటే ఎలిమినేషన్ ప్రాసెస్ అంటారు.
అంటే తప్పు అని స్పష్టంగా తెలిసినటువంటి ఆప్షన్స్ ఏవైతే ఉంటాయో ఆ ఆప్షన్స్ని ఖచ్చితంగా తీసేయండి. అప్పుడు ఆటోమేటిక్గా ఆ ఆప్షన్ మీరు తొలగించినట్లయితే మీకు ఒక క్లారిటీ వస్తుంది. నాలుగు ఆప్షన్లలో కనీసం రెండు ఆప్షన్లు ఖచ్చితంగా ఏమవుతుందంటే తప్పు అవుతాయి, వాటిని తీసేయండి. అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే ఈ యొక్క అంచనా అనేది మీ యొక్క తెలివిగా, బుద్ధిగా మారుస్తుంది. ఇది సక్సెస్కి మూలాధారం అని గమనించండి. టాపర్లు అందరూ కూడా ఎలిమినేషన్ ప్రాసెస్లో ఖచ్చితంగా తప్పైన రెండింటిని తీసేస్తే మిగతా రెండింటి మీద వర్కౌట్ చేస్తారు, ఆటోమేటిక్గా మీరు సక్సెస్ కావడానికి అవకాశం ఉంది అని గమనించండి. ఇక తర్వాత నాలుగో అంశం ఏంటంటే టైం మేనేజ్మెంట్, సమయ నియంత్రణ. సో ఇక్కడ టాపర్లు అందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసే పని ఏంటంటే ఒక ప్రశ్నకి ఎక్కువ సమయాన్ని వృధా చేయరు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ప్రశ్న మీద వాళ్ళు కేవలం ముప్పై నుంచి నలభై సెకండ్లు మాత్రమే చేస్తారు. ఐడియా రాలేదు, దాని అది ఒక కన్క్లూజన్కి రాబోతున్నారు, వెంటనే స్కిప్ చేస్తారు. మీరు కూడా అంతే. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఒకే ప్రశ్న మీద ఎక్కువ సమయాన్ని వృధా చేస్తే మీ సమయం మొత్తం అక్కడే కిల్ అవుతుంది. అంటే ఒక రకంగా మీరు ప్రశ్నాపత్రం మీద అవగాహన లేని వాళ్ళు అవుతారని గుర్తుపెట్టుకోండి, ఓకేనా. తర్వాత ఇక ఐదో అంశం ఏంటంటే సింపుల్ సమాధానాన్ని నమ్మండి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇచ్చినటువంటి ఆన్సర్లో చాలా సింపుల్గా ఉంది, అర్థమవుతుందని అనుకుంటే అది ఖచ్చితంగా కరెక్ట్ అయ్యే అవకాశం ఉంది. సో కాబట్టి ఎక్కువ క్లిష్టంగా ఉన్న ఎంపికలు సాధారణంగా తప్పుకో తప్పుగా ఉంటాయి. చాలా క్లిష్టతరంగా ఇచ్చినటువంటి ఆప్షన్ ఏదైతే ఉంటుందో అది ఆటోమేటిక్గా తప్పు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి క్లిష్టంగా ఉన్నటువంటి అంశాలన్నీ కూడా తప్పు అయ్యే అవకాశం ఉంది. స్పష్టంగా సరళంగా ఉన్నటువంటి సమాధానాలు మ్యాక్సిమం రైట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. మీరు కూడా స్పష్టంగా సరళంగా ఉన్నటువంటి సమాధానాల్ని నమ్మే ప్రయత్నం చేయండి, ఓకేనా. ఇక తర్వాత నెక్స్ట్ ఆరవ అంశం ఏంటి అంటే తప్పుల నుంచి నేర్చుకోవటం. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, అందరూ ఏం చేస్తారంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, మార్క్ టెస్టులు చేస్తారు. కానీ ఆ తప్పు ఎందుకైందని స్కిప్ చేస్తున్నారు. అసలు ఎందుకు తప్పు అయింది, నేను ఎక్కడ ఆ భావనలో అవగాహన లోపాన్ని పొందాను అనేది మీరు నేర్చుకోవాలి, తప్పు నుంచి నేర్చుకోవాలా. సో చేసినటువంటి ప్రశ్నలను దాచకూడదు. తప్పు చేశారనుకుంటే ఆ ప్రశ్న దాచకండి, వాటిని విశ్లేషించాలా. ముందే చెప్పుకున్నాం, టాపర్లు విశ్లేషిస్తారు, ప్రశ్నను చదవరని చెప్పుకున్నాం. సో మీరు కూడా విశ్లేషించాలి. ఎట్లా విశ్లేషించాలా, అసలు ఆ ప్రశ్న ఎందుకు తప్పు అయింది, తర్వాత ఎక్కడ నేను లోపాన్ని ఎదుర్కొన్నా, ఎక్కడ నేను కన్ఫ్యూజ్ అయినా అని మీరు మిమ్మల్ని విశ్లేషించుకుంటే ఇటువంటి ప్రశ్నలు రేపొద్దున ఎగ్జామినేషన్లు రావడానికి అవకాశం ఉంది అని గమనించండి. ఇక తర్వాత ఏడవ అంశం ఏంటంటే ఎమోషనల్ కంట్రోల్. దీన్నే భావోద్వేగ నియంత్రణ అంటారు. మరి భావోద్వేగ నియంత్రణ అంటే ఒక ప్రశ్న కరెక్ట్గా చేశారనుకోండి ఆనందపడరు టాపర్స్ అందరూ, లేదా ఒక ప్రశ్న తప్పు చేశారనుకోండి కుంగిపోరు. సో దీన్ని ఏమంటారంటే ఎమోషనల్ కంట్రోల్. ఇప్పుడు ఎమోషనల్ స్టెబిలిటీ ఏదైతే ఉందో ప్రశ్నాపత్రాన్ని ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి ఉపయోగపడుతుంది. సో భావోద్వేగ నియంత్రణ, వీళ్ళు భయపడరు, కోపడరు. తప్పు అయితే కోపడరు, తర్వాత తప్పు అయితే భయపడరు, అలాగని రైట్ అయితే సంతోషపడరు. దీన్ని ఎమోషనల్ కంట్రోల్ అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్. సో ప్రశ్నను ప్రశ్నలా చూస్తారు టాపర్స్. మీరు కూడా ప్రశ్నను ప్రశ్నలా చూడండి, అంతేగాని ఈ యొక్క ప్రశ్నని సామర్థ్యానికి పరీక్షగా అనుకోమాకండి, ఓకేనా. ఇక తర్వాత ఫైనల్గా ఎనిమిదవది ఏంటంటే ఇక ప్రతిరోజు ఎంసీక్యూ ఆలోచన శిక్షణ. రోజుకి కనీసం ఇరవై నుంచి ముప్పై మీరు రాసినటువంటి ఆ ప్రశ్న ఏదైతే ఉందో దాని మీద ఇరవై నుంచి ముప్పై ప్రశ్నలు ప్రాక్టీస్ చేయండి. ప్రతి ప్రశ్న ఎందుకు కరెక్ట్ అయింది, ఎందుకు తప్పు అయింది అని ఆలోచించండి. ఇలా ఆలోచించడం వల్ల మీ యొక్క మైండ్ సెట్, ఒకవేళ మీరు తప్పు రైట్ కూడా రైట్ చేసినా కానీ ఎందుకు రైట్ అయిందో కూడా చూడండి. అసలు మీ అనాలిసిస్ ఏం చేశారు, ఆ బిట్టు పెట్టడం వెనక మీ యొక్క ఆలోచన ఏముంది. సో ఇదే ఆలోచనని ప్రతి ప్రశ్నకి కూడా అన్వయింపజేయండి. తప్పు అయింది అనుకోండి, ఎందుకు తప్పైంది, నేను ఎక్కడ రాంగ్ ఆలోచించినా, సో ఇట్లా ఆలోచించకూడదని ఇక్కడ కూడా గెస్ చేయండి. ఓకేనా? మరి టాపర్లలో ఆలోచించడం అంటే మీరు ఎమోషనల్ స్టెబిలిటీగా ఉండడం, అంటే శాంతంగా ఉండడం, తర్వాత ప్రశ్నను విశ్లేషించడం, తర్వాత ఎంసీక్యూ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ని మీరు ఏం చేయాలంటే సాధన చేయటం, అండ్ ఫైనల్గా నమ్మడం. ఈ నాలుగు అంశాలు ఈ టాపర్లు చేస్తారు. ఇదే టాపర్ల యొక్క ఫార్ములా అని గుర్తుపెట్టుకోండి. టాపర్ల యొక్క ఫార్ములా ఏంది? ఎమోషనల్ స్టెబిలిటీ అంటే శాంతంగా ఉండడం, తర్వాత ప్రశ్నను విశ్లేషించడం, తర్వాత మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ని ప్రాక్టీస్ చేయడం, తర్వాత నమ్మడం, సరళమైన క్లియర్గా ఉండే ఆన్సర్ని నమ్మడం. ఈ నాలుగు కనుక చేస్తే మీరు ఎగ్జామినేషన్లో సక్సెస్ అవుతారు. I think మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే వెంటనే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you one and all.